ఎస్సీ ఎస్టీ బిసి లకే కాదు ప్రతి ఒక్కరికి నాయకుడే దీన్ని ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాలి దేవుడా అంటే అవును మాకు కనిపించే దేవుడు ఈ దేవుళ్ళన్న మనకు వరం ఇస్తాడో లేదో ఆ దేవుడు ఆల్రెడీ వరాలు ఇచ్చినాడు మనం యూజ్ చేసుకుంటున్నాము ఈ రోజు ఇక్కడ ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నామంటే కేవలం ఆయన ఇచ్చిన వరం నుంచి ఆయన ఇచ్చిన రిజర్వేషన్ నుంచి ఎంపీలు అవుతున్నాం ఎమ్మెల్యేలు అవుతున్నాం ఐఏఎస్ అవుతున్నాం ఐపీఎస్ అవుతున్నాం ఎన్నో పదవుల్లో కొనసాగుతున్నాం కొనసాగుతున్నామంటే కేవలం బాబాసాబ్ అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందపరచడం వల్లే దీన్ని కూడా గమనించాలని చెప్పేసి కంటే కూడా నూరు రెట్లు మేమే ముందున్నాం ఈ రోజు రాష్ట్రంలో ఓట్లు మాటేక వచ్చినాయి గతం జరిగిన ఎన్నికల్లో కాబట్టి పోరాటాలు మేమే ఎక్కువ చేస్తూ ఉన్నాం అయితే మమ్మల్ని పత్రికలు అనేక పత్రికలు మెయిన్ పత్రికలు రాయవు ఎందుకంటే అవన్నీ కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఉన్నాయి కాబట్టి కాబట్టి మాకు సోషల్ మీడియాలో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఛానళ్ళు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాయి మేము చేసే పనులు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాయి కాబట్టి మేము చేసే కృషిని ప్రజలకి తీసుకెళ్తా ఉన్నారు వారిని మేము వలసాలకు కొనియాడుతా ఉన్నాం వారిని అప్రిషియేట్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ మీ పరిధిలో మీరు మేము చేసేటువంటి పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు కాబట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మిత్రుల సమర్థవంతంగా పనిచేయలేదంటే అనుకున్న స్థాయిలో పనిచేయలేదు కాబట్టి ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు బకా పరంజ్యోతి ఆదేశాల మేరకు ఈ రాయదుర్గం నియోజకవర్గం అసెంబ్లీ కమిటీని ఈ రోజు రద్దు చేస్తా ఉన్నాము అసెంబ్లీ కమిటీని మాత్రమే రద్దు చేస్తా ఉన్నాం తిరిగి సమర్థులను ఎన్నుకొని అంటే అసెంబ్లీ కమిటీ రద్దు అయిందంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల కమిటీలు కూడా రద్దు అయినట్లే అన్నిటికీ ఫ్రెష్గా తిరిగి మేము మళ్ళా త్వరలోనే ఒక వారం రోజుల్లోనే కొత్త నియోజకవర్గ కమిటీని ఎన్నుకుంటాం ఆ తర్వాత అన్ని మండలలో మండల కమిటీలు ఏర్పాటు చేస్తాం అట్లాగే గ్రాస్ట్ల వరకు బూత్ లెవెల్ వరకు కమిటీలు వేసి ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా మోడీ అమిత్ షా భారతదేశానికి క్షమాపణ చెప్పాలా ఎందుకంటే ఈ మోడీ అమిత్ షా వీళ్ళిద్దరు కూడా గుజరాత్ పరిపాలించేటప్పుడు గుజరాత్ లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా మోడీ ఉన్నప్పుడు గోత్ర సంఘటన జరిగింది రెండు వేల రెండులో అనేక మంది ముస్లింలని ఊచపోతారు కూడా అందులో వీళ్ళిద్దరూ నేను మా అధ్యక్షుడు చెప్పినట్ల కమిటీ అంటే పార్టీలో ఉండే వాళ్ళని పదవుల నుంచి మాత్రం పక్కకు పెట్టాము వాళ్ళని వాళ్ళకి తగిన ప్రాధాన్యత కల్పిస్తాము మరి వాళ్ళని కొన్ని పదవుల్లో వాళ్ళకి సంబంధించిన పదవుల్లో మేము తీసుకుంటాము కొత్త వాళ్ళని కూడా తీసుకుంటాము వాళ్ళతో చాలా గొప్పగా పనిచేసే విధంగా పార్టీ వాళ్ళకి ట్రైన్ చేస్తూ ముందుకు తీసుకెళ్లి ఉద్యమాలు ఎలా చేయాలి ఏం కథ అనేది ప్రతి ఒక్క విషయాన్ని మేము ట్రైన్ చేస్తూ ఎందుకంటే మా ట్రైన్ చేసే వాళ్ళు ఒక ఐఏఎస్ లు ఐపీఎస్ ఉంటారు బహుజన్ సమాజ్ పార్టీలో ఇది బాగా గమనించాల అలాంటి ట్రైన్ చేసి ముందకు వదులుతారు బహుజన్ సమాజ్ పార్టీ అదే అదేవిధంగా ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు కాపు రెడ్డి కాపు రెడ్డి అంటారు ఎక్కడ కాపు రామచంద్రారెడ్డి నేను ఎప్పుడు వచ్చిన రాజకీయాల్లోకి ఆయన ఎప్పుడు వచ్చినాడు నేను ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆయన ఎమ్మెల్యేగా తొలిసారి స్టార్ట్ అయినప్పుడే నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను రాజకీయాల్లో కాపు రెడ్డి నా ముందరు బచ్చా ఇది బాగా గుర్తు పెట్టుకోండి మీరు దయచేసి ఆయన ఆయన స్క్రిప్ట్ ఇస్తే నేను చదువుతానని కాదు నేను ఒక ప్రొడ్యూసరు ఒక రచయిత ఒక నిర్మాత ఇవన్నీ ఒక దర్శకుడిని ఇవన్నీ కలగలిగి ఉన్నాను మీ స్క్రిప్ట్ కావాలంటే నేనే ఇస్తా బాగా గుర్తు పెట్టుకోండి ఏ సబ్జెక్ట్ విన్నా మీకు స్క్రిప్ట్ కావాలని నన్ను అడగండి రోజు ముందు చెప్పండి ఇస్తాను మీరు ఏదన్నా నెలకి ఇంత ఫీజు ఇచ్చినా కూడా తీసుకుంటాను మా పార్టీ ఖర్చు పెట్టుకుంటాను మీకు స్క్రిప్ట్ కావాలంటే నన్ను అడగాలని చెప్పేసి తెలియజేస్తూ దయచేసి ఇలాంటివన్నీ మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్ జై భరత్ బయకత్వం